టీడీపీకి సంబంధించి ఒక సపోర్టర్ ఎవరైతే కిరణ్ ఉన్నారో, chebrolu kiran అండి ఆయన పేరు, ఆయన కూడా ఇప్పుడు అరెస్ట్ చేశారు కదా, దీనికోసం ఏమంటారు?
ఆయన అరెస్ట్ చేయాల్సిందే. ఎందుకనంటే ఆయన ఒక మహిళని కించపరిచాడు. అలాగే ఆ మహిళకు పుట్టిన ఇంకా ఇద్దరు మహిళలని అవమానించాడు. అసలు ఈయనకెందుకు? ఈయన టీడీపీలో ఉంటే టీడీపీలో అట్లా ఎదుగు, మాట్లాడు, అంతేగాని ఎవరో ఆడవాళ్ళని ఎవరో కించపరిచారు, ఎవరో ఆడవాళ్ళని ఎవరో రోడ్డుకు లాగారని నువ్వెలా లాగుతావు అలాగా రోడ్డుకి? వాళ్ళు లాగారు బాగానే ఉంది, నీకెందుకు? నీ భార్య పిల్లల్ని లాగితే నీకు తెలిసిద్ది అట్లాగా. నీ భార్య పిల్లల్ని పట్టుకొని, మీ అమ్మనో మీ అక్కనో పట్టుకొని, నీ కూతురుంటే నీ కూతురుని పట్టుకొని ఇదే విధంగా మాట్లాడితే chebrolu kiran గారు మీకే చెప్తున్నా, అప్పుడు ఆ బాధ అనేది మీకు తెలిసిద్ది, ఆ పెయిన్ అనేది మీకు అర్థమవుతుంది. ఆ పెయిన్ మాకు అర్థమవుతుంది ఒక మహిళగా. ఒక మహిళని మీరు మాట్లాడినందుకు ఒక మహిళగా ఆ పెయిన్ మేము అనుభవిస్తున్నాం. మీకు అనే అర్హత లేదు, వైఎస్ భారతి గారిని అనే అర్హత లేదు, వైఎస్ భారతి గారి పిల్లలని అనే అర్హత లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టారో ఇంకెవరికైనా పుట్టారో అవినాష్ రెడ్డికి పుట్టాడో ఇవన్నీ నువ్వు చూసావా? నువ్వు చూసావా? లేకపోతే ఏమన్నా కెమెరా పెట్టావా? ఎలా మాట్లాడతావు అలాగా? అలా మాట్లాడితే నిన్ను ప్రజలు క్షమిస్తారా? మహిళా లోకం నిన్ను వదిలేస్తుందా? ఊడ తీసి కొడుతుందయ్యా కిరణ్ బాబు, నువ్వు జాగ్రత్తగా ఉండు. నిన్ను ఇప్పటికే లోపలేసినట్టున్నారు, తోముడు కార్యక్రమం మొదలు పెడతారు. అంటే చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకటి విన్నవించుకుంటున్నానండి, మీరన్నా మీ పార్టీలన్నా నాకు చాలా అభిమానం. ప్లస్ పోతే మన పార్టీలో నాయకులైనా, మన పార్టీలో ఉన్నటువంటి ఒక జెండా పట్టుకొని జెండా భుజానేసుకొని తిరిగే వాళ్ళైనా, మనకి ఎక్స్ పార్టీ అయినటువంటి మహిళలను ఎప్పుడైనా సరే కించపరిచి మాట్లాడితే ఒప్పుకోవద్దండి. వీళ్ళని లోపలేసి ఏం చేయాలో అది చేయండి.
అలాగే ఏంటి దీనికి సంబంధించి గోరంట్ల మాధవ్ ఎవరైతే ఉన్నారో జా వైసీపీ నాయకులు, ఈయన వద్దు వద్దన్నా సరే జీ పాప మరి ఆయన కొట్టడం అయితే జరిగింది. అలాగే ఈ కేసుల మీద కూడా ఆయన్ని లోపల వేయడం కూడా జరుగుతుంది. అసలు ఏంటి అనుకోవచ్చు దీని వెనకాల అసలు ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు కిరణ్ అన్న వ్యక్తిని ఎర కింద వాడిందా టీడీపీ పార్టీ?
టీడీపీ పార్టీకి ఏంటి అవసరం? టీడీపీ పార్టీకి వాడాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగా ఈయనకేమైనా కొంచెం దుడుసుతనం, తొందరపాటుతనం ఎక్కువయ్యి ఎవరు ఆయన వల్లభనేని వంశీయో నాని వీళ్ళకి మళ్ళీనే రోజా లెక్కను వీళ్ళకి మళ్ళీనే దుడుసుతనం తొందరతనం ఎక్కువయ్యి ఏమైనా తొందరపడి ఏమైనా మాట్లాడారేమో కానీ ఏ టీడీపీకి వీళ్ళని ఉసుగొల్పాల్సిన పని లేదు. ఎందుకు ఇప్పుడు టీడీపీకి ఏం తక్కువ? టీడీపీ ఇంకా నాలుగు సంవత్సరాలు రాష్ట్రాన్ని ఒక లెక్కలోకి తీసుకొస్తుంది, రాష్ట్ర డెవలప్మెంట్ చేసిద్ది, రాష్ట్ర భవితకి మంచి ఉజ్వల భవితనిస్తుంది. అటువంటప్పుడు ఈ రా టీడీపీకి అవసరం అయితే లేదు ప్రస్తుతానికి నాకు తెలిసినంత వరకు.
నారా లోకేష్ గారే కావాలని దగ్గరుండి చేయించారు అన్నట్టు కూడా అంబటి రాంబాబు గారు రీసెంట్ గా మాట్లాడడం అయితే జరిగిందండి నిన్న నైట్ ప్రెస్ మీట్ లో. దీనికోసం ఏమంటారు?
అవన్నీ వెనక మరి తాటాకులు కడతాం అంటారు. ఈయన చూశాడా వెళ్ళి, ఏమయ్యా chebrolu kiran నువ్వు వెళ్ళి వైఎస్ భారతిని భారతి పిల్లల్ని అవమానించు, నేను చూసుకుంటాను తర్వాత అని నేను మాట్లాడతాం. వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం అంబటి రాంబాబు గారు ఏమన్నా చూసారా? చూడనప్పుడు ఈయనకెందుకు? ఈయన అనేసి తోమట్లేదనా? వీళ్ళందరూ అయిపోయిన తర్వాత ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఈయన కూడా తోస్తారు లోపల.
ఇప్పుడు ఇలాగే కొనసాగితే అసలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అసలు ఎలా నడుస్తుంది అనుకోవచ్చు?
రాజకీయం బాగానే నడుస్తుంది ప్రస్తుతానికి, రాజకీయానికి ఏం ఇబ్బంది లేదు. రాజకీయం బాగానే చేస్తారు పవన్ కళ్యాణ్ గారే కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన లోకేష్ గారే కానీ, వాళ్ళు ఎక్కడ ఎవరికి ఎక్కడ ఎంతవరకు చేయాలో అంతవరకు బాగానే చేస్తారు. నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయిన తర్వాత ఇక రాజకీయం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆ రాష్ట్రంలో బాగోగుల గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. భవితకి యువతకి బంగారు బాటను వేస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు.
మేడం, మరో విషయం ఏంటంటే ఇప్పుడు కిరణ్ వాళ్ళ ఫ్యామిలీ చాలా పూర్ ఫ్యామిలీ. వాళ్ళ నాన్నగారేమో కొద్దిగా ఆరోగ్య సమస్యలు వల్ల వాళ్ళ నాన్నగారేమో మంచం మీద పడి ఉన్నారు. వాళ్ళ అమ్మగారేమో చాలా పెద్ద ఆవిడ, వాళ్ళది కూడా చాలా చిన్న ఇల్లు. ఇప్పుడు ఆయన దేనికోసం అయితే మాట్లాడారో టీడీపీ కోసమే మాట్లాడారు కాబట్టి ఎవరైనా సరే ఆ ఇంటిని ఏమైనా చూసుకునే అవకాశం ఉందా? ఎందుకంటే ఈయన ఇప్పుడు జైల్లో పెట్టారు కదా, ఏమైనా ఆర్థిక సహాయం ఏమైనా చేసే అవకాశం ఉందండి టీడీపీ నాయకులు?
అవన్నీ నేను చెప్పలేనయ్యా, అవన్నీ నాకు తెలియదు. ఇతను నోరు జాగ్రత్తగా ఉంటే బాగుండేది. మరి ఇతని బ్యాక్గ్రౌండ్ బాగాలేనప్పుడు, ఇతను ఇంత కష్టాలలో ఇంత బాధల్లో ఉండి ఒక టీడీపీలో ఎదిగిన వ్యక్తి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి కదా. నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊరుకోరు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే ఈయన లోపలేసింది కదా. ఇంకా తోముడు కార్యక్రమం ఏం మొదలు పెట్టలేదా? మొదలు పెడతారేమో తెలియదు. ఇంత పేదవాడిగా, ఇంత నిరుపేదగా ఉన్న నువ్వు రాజకీయాల్లోకి వచ్చి ఎదిగావు అంటే ఒదిగి ఉండాలా. ఎదిగాం కదా ఒక్కసారిగా ఎగురుదామని చూస్తే రెక్కలు కట్ చేస్తారు ఎవరైనా. జాగ్రత్తగా ఉంటే బాగుంటది.
ఒక మాటలో టీడీపీ ప్రభుత్వం ఈ కిరణ్ని ఎర్రగా వేసే వెనకాల ఉన్న సొరలను పట్టుకోవచ్చని కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. అది నిజమేనా? అంటే ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్ కూడా ఏ విధంగా అంటే ఇప్పుడు కిరణ్ అన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్యని ఒక మాట అన్నందుకు అరెస్ట్ చేశారు. మరి గతంలో ఉన్న వైసీపీ నాయకులు లోకేష్ గారిని అన్నారు, చంద్రబాబు గారిని అన్నారు, పవన్ కళ్యాణ్ గారిని కూడా అన్నారు. అవి కూడా వెనక్కి తీసే అవకాశం ఉన్నదని చాలా మంది మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు నిజమండి?
ఏమో తీయొచ్చు కూడా. ఇప్పుడు ఇతను లాగారుగా బయటికి, అలాగే అవి కూడా తీయొచ్చు. తీ అప్పుడు అలా మాట్లాడినందుకే కదా పోసాని కృష్ణ మురళిని వేసింది లోపల. ఆ పోసాని కృష్ణమురళిని మామూలుగా వేశారా? అలాగా అలాగే కదా వేసింది. అలాగే ఆడవాళ్ళ జోలొద్దయ్యా. మీ రాజకీయ నాయకులు మీ రాజకీయ నాయకులు ఏం కొట్టుకుంటారో, ఏం ఎత్తిపోసుకుంటారో, అసెంబ్లీలో కొట్టుకుంటారో, రోడ్డు మీద కొట్టుకుంటారో కొట్టుకోండి, కాదని అనము. కానీ ఆ రాజకీయ నాయకులలో ఇళ్లలో ఉండేటటువంటి భార్యల జోలి కానీ, కూతుళ్ళ జోలి కానీ, అమ్మల జోలి కానీ వెళ్ళొద్దు. వాళ్ళు ఏమీ చేయలేదు మిమ్మల్ని, వాళ్ళు ఏమీ చేయలేదు. అటువంటప్పుడు వాళ్ళ జోలి మీరు వెళ్ళొద్దు please.
Thank you thank you madam.